అరణ్యకాండము ఐదవ సర్గము. సీతారామ లక్ష్మణులు శరభంగాశ్రమమునకు పోవుట. జానకీదేవి నూరడించి రాముడు తమ్ముని చూచి, లక్ష్మణ, ఈ అడవి భయంకరమైనది, మనకు ప్రవేశింపనలవిగాదు, కష్టము సుమా. శరభంగ మహర్షిని దర్శించుదుము పదమని తొందరగా బయలుదేరి ఆ ఆశ్రమ సమీపమున దివ్యుడును సూర్యాగ్ని సమతేజుడును ఆకాశయానము గల రథమందున్న వాడును దేవతల సమూహముచే కొలవబడువాడును నేలకు తాకక ఆకాశమున నున్నవాడును మంచి ప్రకాశముతో నున్న భూషణములు ధరించిన వాడును శుచి అయిన వస్త్రములు ధరించిన వాడును పచ్చని గుర్రములు గలవాడును తనను తన వంటి వారి సమూహముచే కొలవబడుచున్నవాడును తెల్లని మేఘమును చంద్రబింబమును పోలిన ఛత్రము గలవాడును అందమైన రూపము సుకుమారమైన శరీరము గల స్త్రీల చేతులలో ధరింపబడిన బంగారు దండముల గల వీవనలు చామరముల కదిలికచే వచ్చిన మందమారుతములచే కదిలింపబడిన ముంగురులు గలవాడును దేవతలు గంధర్వులు సిద్ధులు మహర్షులు గుంపులు గూడి వైదిక స్థుతులతో పొగుడుచు ప్రక్కనుండగా వెలుగుచున్నవాడును అగు ఇంద్రుని చక్కగా చూచెను. గొప్ప కాంతితో వెలుగొందుచున్న శరభంగునితో ముచ్చటించుచున్న ఆ ఇంద్రుని చూచి రాముడు తమ్మునితో, లక్ష్మణ, వింతగా ప్రకాశించుచున్నవాడును సూర్యుని వలె వెలుగొందుచు ఆకాశ సంచార సమర్థమైన రథమునందు ప్రకాశించుచున్నవాడును అగు నీతనిని చూచితివా? ఇంద్రునకెటువంటి గుర్రములుండునని మనము వినియుంటిమో అట్టివి ఆకుపచ్చనివి అయిన గుర్రములు ఆకాశమునందుండుటను చూచితివా? రథము చుట్టూను గొల్చియున్నవారు శూరులు, గొప్ప ఖడ్గములు చేతులందు ధరించిన వారు, దిట్టలు, ఎర్రని వస్త్రములు ధరించిన వారు, పొడవైన చేతులు గలవారు, యవనవంతులు, కుండలములను ధరించిన వారు, హారములు రములందినటుల చలింప మనోహరములైన విశాలములైన వక్షములు గలవారు, వారింపనలవిగాని శౌర్యదర్పము గలవారు, పెద్ద పులుల వలెనున్నవారు, వయస్సుచే నిరవది ఐదు వత్సరముల వారునైయున్న వీరిని చూడుము. దేవతలకెల్లప్పుడూ నిధియే ప్రాయమగుటచే వీరు నిక్కముగా దేవతలు. ఓ వీరుడా, నీవును సీతయు నిచ్చటనే నిలిచియుండు, నేను వెళ్ళి వారి విషయమును తెలుసుకుని వచ్చెదను అని చెప్పుచూ మునీంద్రుని ఆశ్రమమును రాముడు చేరరాగా ఆయన రాకను చూచి ఇంద్రుడా మౌనితో చాటుగా నిట్లనెను. నరేంద్రుడగు రాముడు నన్ను చూచుటకై ఇచ్చటకు వచ్చుచున్నాడు. నేనిప్పుడు అతన్ని చూచుట తగదు. ఈయన చేయదగిన ఎంతయో దుష్కరమైన కార్యమును పూర్తి చేయనిమ్ము. కృతార్థుడు జయశీలుడునై పొగడబడిన తర్వాత నేనతనిని సమీపించి మాటలాడేదనని పలికి ఇంద్రుడు రథముతో ఆకాశమున వెడలిపోయెను.
ఇట్లా ఇంద్రుడు వెళ్ళిన తరువాత రాజశ్రేష్ఠుడగు రాముడు చంచలములై విశాలములగు కన్నులు గలదీయునగు సీతతోడను తమ్ముడుతోడను పరివారంతో గూడినవాడును అగ్నికార్య నిరతుడును నగు మునీంద్రుని యొద్దకు భక్తితో చేరనరిగెను. అరిగి ఆ మునీంద్రు పాదములకు శిరస్సు సోకునట్లుగా నమస్కరింపగా ఆ మౌని వారి నుచితాసనముల నుండబంచెను. అంతటా సీతానాథుడు ఇచ్చటికింద్రుడు వచ్చుటకు కారణమేమనగా మునీశ్వరుడు ఇంద్రుని రాకకు కారణమైన విషయమునంతేయును నిట్లు తెలిపెను. శరభంగుడు శ్రీరామునితో ఇంద్రుని రాకకు కారణము చెప్పుట. ఓ దశరథనందన, నేను క్షుద్రులు చేరరాని ఆ బ్రహ్మలోకమును తపస్సుచే సంపాదించి తిని. నన్ను తీసుకుని పోవుటకై వాసవుడు ఇచ్చటకు వచ్చినాడు. నాకు మిక్కిలి ప్రియకరుడవగు అతిథివి నీవు దగ్గరగా వచ్చుటను మనస్సునందు తెలుసుకుని నిన్ను దర్శింపగా నేను బ్రహ్మలోకమునకు వెళ్ళుటకు మనసొప్పక వెళ్ళక నిలిచితిని. నీ దర్శనము కలిగినది. ఇక దేవతల చేత సేవింపబడు స్వర్గ పదవిని చేరుటకై వెళ్ళువాడను. నాకు నేను సంపాదించిన అక్షయమైన శుభలోకములు గలవు. లోకవంద్యుడవైన ఓ రామ, స్వర్గలోక భవమును బ్రహ్మలోక భవమునునైనా నా పుణ్యము నెల్లను మాననీయుడవగు నీ కొసంగెదను తీసుకొనుమనగా సర్వశాస్త్రవేత్తయైన రామచంద్రుడిట్లనెను. నేను నీ యొక్క పుణ్యకోట్ల నెల్లను తీసుకొనేదను గాని మేము నివసించుటకు తగిన వాసయోగ్యమైన చోటు ఈ వనమునందెచ్చటనున్నదో చెప్పమనగా ఆ ప్రాజ్ఞుడిట్లనెను. ఈ వనమునందు సుతీక్ష్ణుడని పేరుగల మహాత్ముడు గలడు. అతడు మీకు తెలియజేయును. అతన్ని జూచుటకు వెళ్ళుడు. అతడు మీకు శ్రేయస్సును కలగజేయును. ఇక్కడ నుండి పారుచున్న ఆ గంగానదికి ఎదురేగుడు. అచ్చటచ్చట మీకు పూల తెప్పలు కనబడును. అదియే మీరు వెళ్ళదగిన మార్గము. ఒక్క నిమిషము నిలిచియుండుడు. ఈ శరీరమును ఫణీంద్రుడు కుబ్సమును విడిచినట్లు విడిచిపెట్టెదను. దానిని నీవు చూచి తరలి వెళ్ళుము అని ప్రార్థించి మంత్రపూతమైన అగ్నిని నేతిదారులతో వేగముగా ప్రజ్వలింపజేసి ఆ యజ్ఞయందు మాంసము, రక్తము, ఎముకలు మున్నగు వానితో కూడా భస్మమై అగ్ని సమానమైన కుమార రూపమును దాల్చి తరువాత ఆ అగ్ని నుండి బయటకు వచ్చి ఆ మహర్షి దేవతల లోకమును దాటి వేగముగా వెళ్ళి బ్రహ్మలోకమునందు సహచరులతో నున్న బ్రహ్మను జూచెను. అతడు మౌనికి ప్రేమతో స్వాగతము పలికెను. ఆ మునిశక్తికి సీతారామ లక్ష్మణులు విస్మయము నొందిన మనస్సు గల వారై కీర్తించిరి. అరణ్యకాండము ఐదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.